Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అఖండ రిలీజ్ కోసం రంగంలోకి లోకేష్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. మామ కోసం అల్లుడు సీరియస్ ప్రయత్నాలు మొదలు పెట్టారా అని చెప్పి కూడా నేను టైటిల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆ టైటిల్ పెడతానికి ఒక సాలిడ్ రీజన్ ఏంటంటే, ఈరోజు అఖండ తాండవం మూవీ మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎన్నో అంచనాలు ఉన్నాయి. కేవలం బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే ఈ సినిమా కోసం ఎదురు చూడట్లేదు. బోయపాటి బాలయ్య కాంబో మీద క్రేజ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సినిమా కోసం ఎదురు చూడట్లేదు. దానికి అతీతంగా బాలయ్య మొత్తం హిందూ మత ప్రచారాన్ని ఎవరైతే ఫాలో అవుతారో, సనాతన ధర్మం పేరుతో ఎవరైతే దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తారో వాళ్ళంతా కూడా ఈరోజు అఖండ రూపంలో బోయపాటి బాలయ్య ఏం చెప్పబోతున్నారు, బోయపాటి ఏం చూపించారు, బాలయ్య ఏమి చెప్పబోతా ఉన్నారు అనేది సో మొత్తానికైతే ఒక ఉత్కంఠను, ఒక ఆసక్తిని కూడా రేకెత్తిస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల జరిగిన కుంభమేళాలో కూడా ఈ సినిమాకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ షూటింగ్ కొంత జరిగింది. సో బోయపాటికి ఈ అంశానికి సంబంధించి క్వశ్చన్స్ కూడా ఎదురైతే, కమర్షియల్ యాంగిల్లో సినిమాని మీరు ఎలా హిందుత్వానికి ముడిపెడతారంటే, మీరు రామాయణం దగ్గర నుంచి భారత భాగవతాలన్నీ కూడా ఈ సినిమాలో ఉంటాయి, మీరు చూడండి అని ఒకే ఒక్క మాటతోని ఆయన ఈ సినిమా మీద చాలా అంచనాలను కూడా పెంచేశారు. సో అలాంటి సందర్భంలో ఈ రోజున ఇంకోటి ఏంటంటే, దీనికి ఇంకొక యాడ్ ఆన్ ఎలిమెంట్ ఏమైందంటే, సింహ, లెజెండ్ లాంటి మూవీస్ వచ్చినప్పటికి వీళ్ళిద్దరి కాంబినేషన్లో అఖండ సృష్టించిన నిజంగా మాత్రం ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. కరోనా లాంటి పాండమిక్ సమయంలో ఆ మూవీ రిలీజ్ అయినా ఒక అఘోరా పాత్రలో బాలకృష్ణను చూపించిన విధానం అందరి ప్రేక్షకుల మనసుల్ని హత్తుకుంది. బోయపాటి కూడా ఒక శివతత్వాన్ని ఇంపోజ్ చేసిన విధానం సినిమాలో డిఫరెంట్గా దాన్ని ఆయన క్యారెక్టరైజ్ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకనే ఈ అఖండకి సీక్వెల్ వస్తుంది కాబట్టి దాని మీద అన్ని ఎక్స్పెక్టేషన్స్. హర్షాలి లాంటి వాళ్ళు ఆ సినిమాలో ఉన్నారు, బజరంగి బాయిజాన్ సినిమాలో ఉన్న పాప ఈరోజు పెద్దదైన తర్వాత. సో అలా ఆ స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సినిమా మీద. అలాంటి సినిమా డిసెంబర్ 5న రిలీజ్ అవుతుంది అనుకున్నారు. మొత్తం అన్ని రాష్ట్రాల్లో మ్యాక్సిమం సదరన్ స్టేట్స్ అన్నిట్లో కూడా ఏదో ఒక టీజర్ ఈవెంటో, టీజర్ లాంచ్ ఈవెంట్సో ఏదో ఒకటి చేసుకుంటూ వచ్చారు, గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అంతేకాదు కొన్ని సాంగ్స్ కూడా ఇప్పుడు తమను కూడా దీని మీద హైప్ పెంచేశారు. ఈ మ్యూజిక్ మీద ఎక్కడెక్కడి నుంచో ప్రముఖ సింగర్స్ మొత్తాన్ని తీసుకొచ్చి శివతత్వాన్ని కనకవ్వ దగ్గర నుంచి ఎంతో మందిని తీసుకొచ్చారు, ఆయన పాటలు పాడించారు. సో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చే ప్రయత్నం చేశారు. సో అందుకే ఆ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్ ఉంది. అలాంటి సమయంలో సినిమా రిలీజ్ కావట్లేదు. ముందుగా రిలీజ్ డేట్ 5th అన్నారు. సో 5th sentiment ఉంది బాలకృష్ణకు. సో ఆ సినిమా అఖండ విజయం సాధిస్తుంది అనుకున్నారు, మరోసారి అఖండలాగే. అలాంటి సమయంలో సినిమా వాయిదా పడిందని చెప్పి చెప్పడం జరిగింది. సరే, దానికి కారణం కూడా బయటకు వచ్చింది. ఈరోజు ఏరోస్ ఇంటర్నేషనల్ సంస్థ తమకు రావాల్సిన బకాయిలకు సంబంధించి అఖండ ప్రొడ్యూసర్స్ అయిన 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ మీద వాళ్ళు కేసు వేసున్నారు చెన్నై కోర్టులో. చెన్నై కోర్టు ఈ సినిమాని హోల్డ్లో పెట్టండి, ఇవన్నీ ఈ గొడవలంతా సద్దుమణిగిందాక అని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది, ఇంజక్షన్ ఆర్డర్. సో ఈ క్రమంలోనే సినిమాకు బ్రేక్ పడింది, సినిమా విడుదలకు. సో అయితే బిహైండ్ the screen ఇది సెటిల్మెంట్ అవుతోంది, ఇది సెట్ అవుతోంది. సో త్వరలోనే మరో 2 రోజుల్లోనే ఈ సినిమా రిలీజ్ డేట్ ప్రకటించబోతున్నారని చర్చ కూడా ఉంది. ఇంకోవైపు డిసెంబర్ 6 నుంచి బుకింగ్ డేట్స్ కూడా ఓపెన్లోనే ఉంచారు కాబట్టి సో ఈ సినిమా నెక్స్ట్ మంత్కో లేకపోతే ఆ నెక్స్ట్ మంత్కో కోర్టు పూర్తి స్థాయిలో దీని మీద ఏదో ఒకటి తేల్చేంత వరకు రిలీజ్ కాదనో అన్న స్పెక్యులేషన్స్కి ఫుల్ స్టాప్ పడినట్లే అనుకోవాలి. అయితే ఈ టోటల్ ఎపిసోడ్లోకి లోకేష్ కూడా ఎంటర్ అయ్యారని చెప్తా ఉన్నారు. లోకేష్ ఎంటర్ అవడానికి కారణం ఏంటంటే, సో స్వయాన బాలకృష్ణ ఆయన సొంత మామే లేకపోతే సొంత మామ కారణంగా ఇన్వాల్వ్ అయ్యారని అనుకోంలే, కానీ బట్ ఇక్కడ ఏంటంటే ఒక కీలక అంశం ఏంటంటే తేజస్విని అఖండ మూవీకి వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. బాలయ్య కూతురు తేజస్విని. ఆమె గతంలో మనం చూసాము, ఏదైతే బాలకృష్ణకు సంబంధించి ఆయన అన్స్టాపబుల్ షో కూడా వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా థర్డ్ సీజన్లో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. సో అలాంటి తేజస్విని అఖండ మూవీలో కూడా తాను పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ మూవీకి సంబంధించి ఒక వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా కూడా ఆమె వ్యవహరించారనేది గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారం. అందుకే ఈ సినిమా ప్రమోషన్స్లోనూ కొన్ని చోట్ల కూడా తేజస్విని లాంటి వాళ్ళు కనిపిస్తూ వచ్చారు. సో అలా ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే చాలా చిన్న అమౌంట్ వాళ్ళు చెప్తుంది, ఒక 14 కోట్ల అమౌంట్ అనేది చాలా చిన్న అమౌంట్ సినిమా ప్రొడక్షన్ కాస్ట్లో చూసుకున్నప్పుడు. సో అలాంటి పరిస్థితి నుంచి ఆ చిన్న ఇష్యూ కోసం వాళ్ళ మధ్య విభేదాలు రావడం, బాలీవుడ్ అండ్ టాలీవుడ్ ప్రొడక్షన్ సంస్థల మధ్య దాన్ని పూర్తి స్థాయిలో సెటరైట్ చేసుకోలేక దాని ఎఫెక్ట్ అఖండ విడుదల మీద చూపించడం అనేది చాలా అనూహ్యమైన ఒక లాజిక్ లేని సందర్భం అనుకోవాలి ఇది. సో అందుకనే ఈరోజు లోకేష్ ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో, పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి అటు నిర్మాతల నుంచి అటు ఇద్దరు నిర్మాతల వైపు నుంచి ఆయనే రిప్రజెంట్ చేసేలాగా మాట్లాడారు. దీన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా అటు బోయపాటిని ఇటు తన మామ బాలకృష్ణని కూర్చోబెట్టుకుని వాళ్ళిద్దరి సహకారంతో అటు నిర్మాతల మధ్య సయోధ్య కుదిరే ప్రయత్నం చేస్తున్నారనేది ఒక చర్చ. అటు తన పరిచయాలను ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో ఆయన దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఈ సినిమా విడుదలకు లైన్ క్లియర్ చేశారు అనేది అయితే మరొక చర్చ నడుస్తూ ఉంది. ఈ క్రమంలోనే దగ్గుబాటి లాంటి వాళ్ళు, దగ్గుబాటి సురేష్ లాంటి వాళ్ళు కూడా ఒక హింట్ ఇచ్చారు. మ్యాక్సిమం 1-2 రోజుల్లో ఈ సమస్య కొలిక్కి వచ్చినట్టే రిలీజ్ డేట్ కూడా ఇవ్వబోతున్నారు అని చెప్పేసి ఒక హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో అందుకే లోకేష్ చాలా సీరియస్గా ఈ అంశం మీద ఫోకస్ పెట్టారు కాబట్టి, ఎందుకంటే అటు ప్రభుత్వాలు రెండు కూడా బెనిఫిట్ షోలకు అనుమతులు ఇచ్చాయి, స్పెషల్ షోలకు టికెట్ల పెంపుకు అనుమతి ఇచ్చాయి. గతంలో కరోనా లాంటి పాండమిక్ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టినా అఖండ ఆ రోజు సంచలనం సృష్టించింది. అలాంటి ఈ రోజున బాలకృష్ణకి రెండు చోట్ల కూడా సానుకూల ప్రభుత్వాలే ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో. అందుకే లోకేష్ చాలా సీరియస్గా ఈ సినిమా విడుదల విషయంలో ఇన్వాల్వ్ అయ్యారన్న చర్చ నడుస్తోంది. ఇన్వాల్వ్ అయ్యి ఆయనే అటు ఆ నిర్మాణ సంస్థలతో మాట్లాడారు, మధ్యవర్తిత్వం వహించారని కూడా చెప్తున్నారు తన మామ బాలయ్య తరపున. సో ఆ ఇన్వాల్వ్మెంట్తోనే ఈరోజు ఈ సినిమా డేట్ని కూడా నిర్మాతలు ప్రకటించబోతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు మరొక రోజులోని. సో పూర్తి స్థాయిలో లోకేష్ ఇన్వాల్వ్మెంట్ తర్వాతే అఖండ రిలీజ్కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిందని కూడా ఇండస్ట్రీ నుంచి వినిపిస్తా ఉన్న చర్చ ఇది. మొత్తానికైతే మామ తరపున సమస్యను సాల్వ్ చేయడంలో లోకేష్ ఇన్వాల్వ్మెంట్ని మాత్రం అందరూ స్వాగతిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.